నోరు చేదుగా ఉండి ఏం తినబుద్ధిగా అన్నప్పుడు ఇలా కొత్తిమీర పుదీనా పచ్చడి చేసుకొని తింటే నోటికి కమ్మకమ్మగా టేస్టీగా చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సింది కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, మినపప్పు, జీలకర్ర. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవి వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. అలానే మినపప్పు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మనం కడిగి పెట్టుకున్న పుదీనా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇది కూడా ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అలానే కొత్తిమీర కూడా వేసేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని కూడా అన్నిటిని కొంచెం చల్లారనివ్వాలి. ఈ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసి కొంచెం చింతపండు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర పుదీనా పచ్చడి రెడీ. ఇలా చేసి పెట్టుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలానే ఎలా వచ్చిందో కామెంట్స్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.